Hi hello welcome back to our channel Chinninagu Teluguvlogs. Today mini vlog వచ్చేసి ఈ హారం వచ్చేసి మా పిల్లల హాఫ్ శారీ ఫంక్షన్లో మా బ్లెస్సీ పాపకు మా అమ్మ వాళ్ళు తెచ్చిన హారం అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీని టోటల్ వెయిట్ వచ్చేసి 44 గ్రామ్స్ అండి. అంటే 5 కాసులున్నర. టోటల్ అప్పుడు కాస్ట్ వచ్చేసి 4 ల్యాక్స్ కింద 4 ల్యాక్స్ దాకా పడిందండి. ఇది చందనా బ్రదర్స్లో ఏలూరులో తీసుకున్నాము. దానికి తగ్గట్టుగా ఇయర్ రింగ్స్ అలాగే చంపసవరాలు అయితే తీసుకున్నాము. చంపసవరాలు అయితే 20 గ్రామ్స్ అండి. సేమ్ హారానికి మ్యాచ్ అయ్యేలాగా అయితే తీసుకున్నాము. చాలా అంటే చాలా బాగుంటుంది. న్యూ ఇప్పుడు ట్రెండీగా వస్తున్న మోడల్ అండి. ఇప్పుడు హారాలన్నీ ఇలానే వస్తున్నాయి కదా, ఈ కొత్త మోడల్ అయితే తీసుకున్నాము. పెట్టుకుంటే మాత్రం గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ హారం మోడల్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇది మొన్న ఫంక్షన్లో మా పాప వాళ్ళు అయితే పెట్టుకున్నారు. తర్వాత రీసెంట్గా నేనైతే పెట్టుకున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. నిజం చెప్తున్నాను, ఎక్సలెంట్ మోడల్ అనమాట.